Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇదైతే వెన్స్డే వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అనమాట. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఈరోజు లంచ్లోకి అయితే నేనైతే దోసకాయ టమాటా ఎండు చేప కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా రోజుల తర్వాత అయితే చేశానండి. అసలు ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. ఎండు చేప ముక్కలు అయితే త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో ఉన్న దుమ్ము ధూళి మొత్తం క్లీన్ అవ్వాలి కాబట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వాటిని అయితే ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడ ఎండు చేప ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసిన అయితే పెట్టుకుందాము. నాకు యాక్చువల్గా అయితే నాకు అసలు ఎండు చేపల స్మెల్లే పడదండి ఒకప్పుడు. ఈ ఎందుకు ఈరోజు తినాలనిపిస్తుంది, అందుకని ఈరోజు కర్రీ అయితే చేస్తున్నాను. మనం ఆల్రెడీ ఎండు చేప ముక్కలు వేపుకున్నాం కాబట్టి ఆయిల్ బాగా ఫ్రై హీట్ మీద ఉంటుందండి. సిమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని మనమైతే వేపుకోవాలి. అందులోకి అయితే తగినంత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. మగ్గించుకున్న తర్వాత అందులోకైతే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదు. ఉన్న వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను దోసకాయ ముక్కలు అయితే వేసాను. దోసకాయ ముక్కలు వేసుకొని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మూత పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. మగ్గించుకున్న తర్వాత వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. దోసకాయ ముక్కలు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను టమాటా ముక్కలు అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలా మగ్గనిస్తే టమాటా కూడా మంచిగా మగ్గి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను టమాటా వేసాను. ఇంకా టమాటా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోవచ్చండి. టమాటా వేసుకుంటేనే ఎండు చేపలు వేస్తున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి టమాటా వేసి కర్రీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అదేంటో కానీ నేను నార్మల్గా అయితే ఎండు చేపలు అయితే అసలు తిననండి. నాకు ఏంటో ఈ ఫీవర్ వచ్చిన తర్వాత ఈరోజు ఎందుకు ఎండు చేపలు తినాలని అయితే బాగా మనసు అయితే లాగుతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ అయితే ఎండు చేపలు అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా తనైతే ఎండు చేపలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా దోసకాయలు టమాటాలు వేసి వండుదాం అనుకుంటే మా హస్బెండ్ అయితే టమాటా అయితే తినరు. అందుకనే నేను దోసకాయ టమాటాలు వేసి అయితే వండుతున్నాను. అందులోకైతే కారం అయితే వేసుకుంటున్నాను. రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ బాగుంటుందండి. అలాగే అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకుని ఎండు చేప ముక్కలు కూడా వేసుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఎండు చేపల కర్రీలో ఎండు పీసెస్ అయితే ఎక్కువగా వేయాల్సిన పని లేదండి. ఒకటి రెండు వేసినా కూడా సరిపోతుంది. ఒకటి రెండు వేసినా కూడా బాగా స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ని చూసే మనమైతే ఫుడ్ అయితే తినేయచ్చు. నేనైతే అలానే చేస్తాను. ఎండు చేపలు తినను కానీ ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ అయితే నేనైతే కర్రీ అయితే తింటాను. నాకు అలా తినటమే ఇష్టం. ఎక్కువ నాకు ఎండు చేపలు తినాలి అన్నా కూడా అంతగా ఇంట్రెస్ట్ అనిపించదు. స్మెల్ చూసుకుని లైట్గా తింటూ ఉంటాను. యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు పెళ్ళి కాకముందు నేనైతే ఈ ఎండు చేపలు అంటే ఆమడ దూరాన్ని ఉండేదాన్నండి. అసలు ఎండు చేపలనే కాదు, పచ్చి చేపలు కానీ రొయ్యలు కానీ ఏది కూడా ఏ నాన్ వెజ్ కూడా తినేదాన్ని కాదు. ఓన్లీ ఒక చికెన్ ఒకటి తినేదాన్ని. ఇక అలాంటి నేను ఈరోజు ప్రతి నాన్ వెజ్ తింటున్నానంటే అసలు నమ్మలేకపోతున్నాను. ఆశ్చర్యంగా ఉంటుంది ఒక్కోసారి. ఇక్కడైతే కారం అయితే మగ్గిందండి. అందులోకైతే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఉప్పు కారం చెక్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకుంటాను. కర్రీ అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే దోసకాయ టమాటా ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అసలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ లైక్స్ ఇస్తూ ఉంటే నేను మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. Bye friends, bye.